అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం నవంబర్ మాసం 4వ తేదీ మంగళవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. ఈ యొక్క రాశి వారు సకాలంలో పనులు పూర్తి చేస్తారు, అనుకున్న దాన్ని సాధిస్తారు. ముఖ్యమైనటువంటి పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది. భూ సంబంధిత కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ సభ్యుల ఆదరణ ఏర్పడుతుంది. ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా ఏర్పడిన వృత్తి వ్యాపారంలో నూతన లాభాలను అందుకుంటారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. భూక్రయ విక్రయాలలో నూతన లాభాలను అందుకుంటారు. వాహన కొనుగోలు ప్రయత్నాలలో అవరోధాలు తొలగున సేవా కార్యక్రమాలను నిర్వహించి మీ యొక్క విలువను మరింత పెంచుకుంటారు. వృత్తి వ్యాపారంలో కీలక నిర్ణయాలను తీసుకుంటారు. ఉద్యోగస్తులకు పదోన్నతులు పెరిగిన బంధుమిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు. ఉద్యోగస్తులకు నూతన ప్రోత్సాహకాలు అందిన ఆలోచనలు కార్యరూపం దాల్చిన నిరుద్యోగ ప్రయత్నాలను వేగవంతం చేస్తారు. శత్రువులు కూడా మిత్రులుగా మారి సహాయ సహకారాలు అందిస్తారు. చిన్ననాటి మిత్రులతో దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. నూతన వ్యక్తుల పరిచయాలు లాభసాటిగా ఏర్పడిన చేపట్టినటువంటి వ్యవహారాలలో అనుకూలత ఏర్పడుతుంది. మీ యొక్క ప్రయత్నాలు కలిసి వస్తాయి. వృత్తి వ్యాపారంలో ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. ఉద్యోగమున హోదాలు పెరిగిన ప్రారంభించబోయే పనుల్లో ఆటంకాలు తొలగిన ఏకాగ్రతగా పనిచేస్తారు. మేలు జరుగుతుంది. మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే శత్రువుల ఎత్తులు ఫలించవు. ఆర్థికంగా మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరిగిన ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు తప్పనిసరి. ప్రశాంతంగా ఆలోచిస్తే అంతా మేలు చేకూరుతుంది. అధికారులతో జాగ్రత్త వహించాలి. అదేవిధంగా ఆరోగ్యం సహకరిస్తుంది. సమస్యలను పరిష్కరిస్తారు. సమయానికి సహాయం చేసేవారు ఏర్పడిన కీలక వ్యవహారాలలో మేలైనటువంటి ఫలితాలు వెలువడిన శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. నూతన పద్ధతులను అవలంబిస్తారు. అదేవిధంగా మీ యొక్క ఆశయాలు నెరవేరడం, మీ యొక్క రంగాలలో ఊహించినటువంటి ఫలితాలను కూడా అందుకుంటారు. అదేవిధంగా వృత్తి ఉద్యోగాలలో ఆటంకాలు కూడా లేకుండా ముందుకు సాగుతారు. మీ యొక్క బుద్ధి బలంతో ముందుకు సాగుతారు. ఈ విధంగా చేయటం వలన మేలు చేకూరుతుంది. ఆత్మీయులతో కలిసి మరువలేనటువంటి ఆనంద క్షణాలను కూడా గుర్తించుకుంటారు. నూతన వస్త్రప్రాప్తి కలదు. సౌభాగ్య సిద్ధి ఏర్పడుతుంది. అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో చక్కటి శుభ ఫలితాలు వెలువడిన మీరు చేసినటువంటి మొదలుపెట్టినటువంటి పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. అదేవిధంగా మీకు ఇష్టమైనటువంటి వారితో కూడా కాలాన్ని గడిపే అవకాశం కూడా ఏర్పడుతుంది. కీలకమైనటువంటి వ్యవహారాలలో దైవబలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. అదేవిధంగా ఆలోచనలో చంచల బుద్ధి లేకుండా, ఇబ్బందులు జరగకుండా జాగ్రత్తగా ఆలోచించి ముందుకు సాగుతారు. మీ యొక్క శ్రమకు తగినటువంటి ప్రతిఫలం కూడా ఏర్పడుతుంది. ఈ విధంగా చేయటం వలన భవిష్యత్తు కూడా ఉత్తమంగా మారుతుంది. ఆనందంగా కూడా పనిలో ముందుకు సాగుతారు. వ్యాపారంలో ఒత్తిడి, శ్రమ పెరగకుండా జాగ్రత్తగా ముందుకు సాగుతారు. పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు. అదేవిధంగా అనుకూలమైనటువంటి పనులు కూడా ముందుగా పూర్తి చేస్తారు. మీకు అప్పగించినటువంటి బాధ్యతలను సమర్థవంతంగా, ప్రతిభావంతంగా కూడా పూర్తి చేస్తారు. సమయానికి సహాయం చేసేవారు కూడా మీకు ఏర్పడిన. అదేవిధంగా వ్యాపారంలో నూతన ప్రోత్సాహకాలు అందిన అనుకూల సమయం అనే చెప్పవచ్చు. అభివృద్ధిని కూడా సాధిస్తారు. అదేవిధంగా స్నేహితులతో, బంధువులతో వినోద కార్యక్రమాలలో పాల్గొనే అవకాశం కూడా ఏర్పడుతుంది. మీకు అదృష్టం వరిస్తుందనే చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీ యొక్క మిత్రులు కూడా మీకు సహాయ సహకారాలు అందించే విధంగా ముందుకు సాగుతారు. అదేవిధంగా ఇంట్లో ఆనందం కూడా ఏర్పడుతుంది. అది ఏ విధంగా అయినా సరే ఇంట్లో చక్కగా ఆనందంగా మీరు మెలిగే అవకాశం కూడా ఉంది. మానసికంగా దృఢంగా ఉంటారు. దీని వలన మీ యొక్క రోజువారీ పనులు కూడా చక్కగా చేసుకునే అవకాశం కూడా ఉంది. ఇతరులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. అంటే మాటలో కానీ చేసే వ్యవహారంలో కానీ ఏ విధంగానైనా సరే ఇతరులతో జాగ్రత్తగా మెలగాలి. అదేవిధంగా కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. అవసరానికి ధనం కూడా అందుతుంది. పెద్దలు మీకు అనుకూలంగా వ్యవహరిస్తారు. పెద్దల వద్ద మీరు వినయ విధేయతలతో వ్యవహరించడం వలన పెద్దలు మీకు అనుకూలంగా నిర్ణయాలను కూడా తీసుకుంటారు. అదేవిధంగా కుటుంబ సభ్యులతో వాదనలకు దిగకుండా జాగ్రత్త వహిస్తారు. అదేవిధంగా మనోబలంతో ముందుకు సాగి మీ యొక్క లక్ష్యాన్ని చేరుకుంటారు. మీకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఆ ఇబ్బందులను తట్టుకుని మీ యొక్క గురి మాత్రం లక్ష్యం వైపే ఉంటుంది. మీ యొక్క లక్ష్యాన్ని చేరుకునే వరకు పట్టు వదలరు. అదేవిధంగా కీర్తిని గడిస్తారు. పెద్దలతో అనుకూలంగా మెలిగినప్పుడు సమాజంలో మీకు ప్రత్యేకమైనటువంటి కీర్తి కూడా ఏర్పడుతుంది. సంకల్పాలు కూడా సిద్ధిస్తాయి. అదేవిధంగా భక్తి శ్రద్ధలతో ముందుకు సాగుతారు. ఆధ్యాత్మికంగా ముందుకు సాగుతారు. దైవబలం మీ పైన పరిపూర్ణంగా ఏర్పడటం వల్ల మీరు ఆధ్యాత్మికంగా ఎక్కువగా ఆధ్యాత్మికం వైపు కూడా మలుచుకునే అవకాశం కూడా ఉంది. అదేవిధంగా ఈ విధంగా ఉండటం వల్ల దైవశక్తి వలన మీకు కరుణా కటాక్షం కూడా ఏర్పడుతుంది. అనవసరమైనటువంటి ఖర్చులు లేకుండా జాగ్రత్త వహిస్తారు. అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉండి నూతన వస్తువులను కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంది. కలహాలు లేకుండా జాగ్రత్త వహిస్తారు. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. ఆత్మశుద్ధి ఏర్పడుతుంది. పనిచేసి విజయాలను సొంతం చేసుకుంటారు. తరచూ నిర్ణయాలను మార్చుకున్న జాగ్రత్త వహిస్తారు. గతంలో ఆగినటువంటి పనులు పునఃప్రారంభిస్తారు. గతంలో ఏ విధమైనటువంటి ఆటంకాలు వచ్చినా ఏ విధమైనటువంటి అనుకూలత లేకపోయినా అటువంటి పనులన్నీ కూడా ఇప్పుడు ముందుకు సాగే అవకాశం కూడా ఉంది. ఉద్యోగ భవిష్యత్తు బాగుంటుంది. అదేవిధంగా తోటి వారితో సంభాషించేటప్పుడు ప్రతి మాట కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడాలి. ఈ విధంగా చేయటం వలన ఆస్తి అభివృద్ధి అవుతుంది, కీర్తిని గడిస్తారు, మీ యొక్క సంకల్పాలు సిద్ధిస్తాయి, మీ యొక్క పట్టుదలతో మీరు అనుకున్నటువంటి పనులు కూడా పూర్తి చేస్తారు. బంధుమిత్రుల సహకారం అదేవిధంగా ఏర్పడుతుంది. నైతికమైనటువంటి విజయాలను కూడా సాధిస్తారు. అంటే అనైతికమైనటువంటి విజయాలు కాకుండా నైతికమైనటువంటి విజయాలు ఆధ్యాత్మికం వలన ఏర్పడతాయి. అదేవిధంగా వ్యతిరేక ఫలితాలు లేకుండా కూడా జాగ్రత్త వహిస్తారు. ధర్మచింతనతో ముందుకు సాగుతారు. కొన్ని నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు. విజయసిద్ధి ఏర్పడుతుంది. కీలక విషయాలలో అనుకూలత ఏర్పడుతుంది. వ్యాపారాన్ని వృద్ధి చేస్తారు. బంధుమిత్రులతో కలిసి కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. అదేవిధంగా మీకు ఉపయోగపడే తోటివారితో పనులు జాగ్రత్తగా పనిచేస్తారు. అజాగ్రత్త లేకుండా జాగ్రత్తగా ముందుకు సాగుతారు. తొందరపాటు లేకుండా జాగ్రత్త వహిస్తారు. అవసరానికి తగిన సహకారం కూడా ఏర్పడుతుంది. మీ యొక్క పేరు ప్రతిష్టలను కూడా పెంచుకునే విధంగా మీరు ముందుకు సాగుతారు. మీకు ఆలోచన విధానం కూడా చాలా చక్కగా ఉంటుంది. తొందరపాటు లేకుండా జాగ్రత్త వహిస్తారు. అదేవిధంగా స్వస్థాన ప్రాప్తి కలదు. ఈ విధంగా నడుచుకోవటం వలన కుటుంబ సభ్యులకు మీకు కూడా మేలు చేకూరుతుంది. ఎవరితోనూ కూడా అనవసరమైనటువంటి ప్రసంగాలు చేయకుండా ఉండటం చాలా జాగ్రత్త పడాలి. రుణ సమస్యలు లేకుండా చూసుకోవాలి. పురోగతి ఏర్పడుతుంది. వృత్తి ఉద్యోగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. అదేవిధంగా వ్యాపారాన్ని విస్తరిస్తారు. లాభాలను అందుకుంటారు. సమాజంలో పలుకుబడిని పెంచుకుంటారు. కీర్తిని గడిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులకు సూర్య ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.